Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుబీర్ మండలం పార్డి-బి జిల్లా పరిషత్ పాఠశాలలో విద్యార్థులకు Social Justice for World Human Rights Council National Chairman Doctor Koppula Vijay Kumar ఆదేశానుసారం, తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం ప్రతినిధి డాక్టర్ సాపా పండరి యువత గంజాయి, బీడీ, సిగరెట్, కొకైన్, ఆల్కహాల్ వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని, లేనట్లయితే గుండె, ఊపిరితిత్తుల, కాలేయం చెడిపోతాయని, ఆసుపత్రులలో డబ్బులు ఖర్చు పెట్టినా ఫలితం ఉండకపోవచ్చని తెలియజేశారు.
అయితేనే మనం, మీరు ఇప్పుడు నేనేమంటా అంటే మీరు 24 క్యారెట్స్ బంగారం రా నాయన, మీరు మంచి పిల్లలు. 24 క్యారెట్స్ బిస్కెట్ బంగారం తెలుసా? బిస్కెట్ చూసిండ్రా ఎప్పుడన్నా? బంగారం ఎట్లుంటది? బిస్కెట్ లాగుంటది. మరి ఆ బిస్కెట్ అనేటువంటిది బిస్కెట్గా ఉంటే అందమా, నగగా మారితే అందమా? నగలాగా మారితే అందం. మరి నగలాగా మారాలనంటే అది అవసరాయన చేతిలో అగ్గి, అది దాన్ని ఏమంటారు, మన అవసలి కుంపటిలో కాలాల్సిందే, కరగాల్సిందే, అవసలి అతని సుత్తెకు దెబ్బలు తినాల్సిందే. అయితేనే దానికి ఒక రూపం, దానికి ఒక ఆకారం, అప్పుడు మనం పెడితే మనకు ఒక అందం. అవునా కాదా? అవునా కాదా? మరి మీరు 24 క్యారెట్స్ బంగారం అని నేను అంటున్నా, మీ సార్ల చేతిలో దెబ్బలు తినాల్సిందే.